తెరవాలి, తెరవాలి. కళ్ళు తెరవాలి. తెరవాలి, తెరవాలి. గ్రాట్యుటీ అమలు చేయాలి. చేయాలి, చేయాలి. గ్రాట్యుటీ అమలు చేయాలి. చేయాలి, చేయాలి. లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. ప్రభుత్వం కళ్ళు తెరవాలి. తెరవాలి, తెరవాలి.
రోలుగుంటండి. నా పేరు ధనలక్ష్మి. ఇలా అంగన్వాడీ టీచర్లు ధర్నా 13 రోజులు పట్టింది చేస్తున్నారండి. వాళ్ళకి జీతాలు పెంచాలి. చేసి పనికన్నా మీరు జీతం పెంచాలి. పిల్లలు బాగా చూస్తున్నారు. ఇంటి దగ్గర తల్లిదండ్రులే బాగా చూడరు. అంగన్వాడీలో అంత బాగా చూస్తారు. అది నేను చూశాను. వాళ్ళకి జీతాలు పెంచాలని మేము తల్లిదండ్రులు కూడా సపోర్ట్ చేస్తున్నాము. రోలుగుంటండి.
మీ
రోలుగుంట, అనకాపల్లి జిల్లా.
అనకాపల్లి జిల్లా. అయితే మీరందరూ కూడా వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు.
రోలుగుంట మేము చేస్తున్నామండి.
అదే అంగన్వాడీ టీచర్ ఎలా పనిచేస్తున్నారు?
చాలా బాగా చేస్తున్నారండి.
మరి 13 రోజుల నుంచి మీరు ఈ సెంటర్‌లు తెరలేదు కదా! మీకేమన్నా ఇబ్బంది అనిపిస్తుందా?
మరి ఇబ్బందిగానే ఉందండి. పిల్లలంటే ఇంటి దగ్గర అంటే ఇంకా అటు ఇటు తిరుగుతూ ఆడుతున్నారు. ఎక్కడికి వెళ్ళిపోతున్నారో తెలియట్లేదు.
హ్మ్.
అదే స్కూల్లో ఉన్నారంటే పిల్లలు టీచర్లు ఉన్నారు, ఆయాలు ఉన్నారు, బాగా చూస్తున్నారు. అలాగని మేము జాగ్రత్తగా ఉంటున్నామండి ఇంటి దగ్గర. అలాంటప్పుడు ఇప్పుడు మీరు ఇంత చేస్తున్నారంటే పిల్లలు ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోతున్నారు. చూసేవాళ్ళు చేసేవాళ్ళు ఉండరండి. ఇంటి దగ్గర మేము ఉండం. బయటకి ఎక్కడికైనా పనికి వెళ్ళిపోతాం. చూసేవాళ్ళు లేకపోతే ఇప్పుడు జీతాలు టీచర్లు బాగా చూసే వాళ్ళకి జీతాలు అవి పెంచకపోతే, స్కూళ్ళు పెట్టకపోతే ఎలా అండి?
ఏఐటీయూసీ.
కనీస వేతనం ఇవ్వాలి. ప్రభుత్వం కళ్ళు తెరవాలి. కనీస వేతనం ఇవ్వాలి. బీమా సౌకర్యం ఇవ్వాలి.
ఆ బ్యానర్ పట్టుకోండి.
గ్రాడ్యుటీ అమలు చేయాలి. వేతనం ఇవ్వాలి. ప్రభుత్వం కళ్ళు తెరవాలి.